హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే మా ఊరు కొత్తపేట సానిపాయి. మా ఊరు బ్యాక్ సైడ్ వ్యూ ఇలా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేసి మా ఊరు పక్కన ఉన్నటువంటి పంట పొలాలు ఇవి. ఇంకా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మా ఊరు పక్కనే పెద్ద చెరువు ఉంది. ఈరోజు ఆ చెరువు చూద్దాం రండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే మా చెరువు. మేము పొద్దున సాయంత్రం ఫ్రెండ్స్తో కలిపి ఇలా వచ్చి కాలక్షేపం చేస్తుంటాము. ఇక్కడ ఎన్నో పక్షులు, చెరువు కోళ్ళు, కొంగలు, పిచ్చుకలు, ఇలా చాలా వివిధ రకాలైనటువంటి పక్షులు కనిపిస్తాయి. చూసి చాలా మాకు ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సాయంత్రం పూట పొద్దున పూట. మొత్తము పూర్తిగా చెరువు మొత్తాన్ని వీడియో మళ్ళీ కాబట్టి అన్న వాయిస్ ఓవర్ ఇచ్చుకుంది. మేమిద్దరం ఎట్లా ఎట్లా అనుకుంటా. ఇది కూడా తీసివా?
ఓకేనా?
తీసినావా?
తీసి తీస్తాను తీస్తున్నా. నీకు అది కవర్ అది పడకన్నా నీకు తీస్తున్నా కవర్.
అక్కడ షేక్ అయింది.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. వా, చీమలు కరిచేసా. రా. రా.
బయట ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చేపల వల ఉంది. ఈ వల చేపలు పట్టడానికి ఉపయోగిస్తారు. పొద్దున పూట మీరు చూస్తుంటారు ఈ ఈ వలను ఉపయోగించి నైట్ పూట వేస్తారు. పొద్దున్నే దీంతో చేపలు పడి ఉంటాయి, దీన్ని తీసుకుంటారు. ఇది అబ్జర్వ్ చేసినట్లయితే నీళ్ళల్లో దిగడానికి ఉపయోగిస్తారు మునిగిపోకుండా. దీని సహాయంతో నీళ్ళలో ఎంత దూరకైనా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఈత వచ్చిన వాళ్ళైనా సరే దీన్ని ఉపయోగిస్తారు. ఎందుకంటే చేతులు నొప్పులు లేకుండా ఇది పెట్టుకుంటే మనిషి నీళ్ళపైన తేలుకొని ఉంటాడు. అందువల్ల దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. దీని నిండా గాలి ఉంటుంది, మునిగిపోకుండా వాళ్ళు చేపలు ఈజీగా పట్టుకోవడానికి ఎంతో లాంగ్ దూరం ప్రయాణించవచ్చు అనమాట. చెరువు పెద్దది కదా, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు అనమాట దీని సహాయంతో. ఇది వల మీకు చూపిస్తాను చేపలు పట్టిన వీడియో కూడా. ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, ఇది చెరువు పక్కనే ఉన్న బావి. ఈ బావి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇంతవరకు ఎండిపోయింది లేదు. ఎందుకంటే ఒకవేళ చెరువు ఎండిపోయినా కూడా ఈ బావి అయితే ఎండిపోదు. ఈ బావిలో సమ్మర్లో, వేసవికాలంలో అయితే మేము ఫ్రెండ్స్తో కలిపి ఇక్కడ ఈత కూడా ఆడుతుంటాము. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏమంటే వర్షాకాలం కాబట్టి గడ్డి వచ్చింది, కానీ మామూలుగా అయితే క్లీన్గా ఉంటుంది. నీళ్ళు కూడా చాలా నీట్గా ఉంటాయి. వేసవికాలంలో ఈత ఆడుకోవడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ అడవి, ఈ బావి. ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చెరువు పక్కన ఉన్నటువంటి పంట పొలాలు చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇక్కడ రైతులు ప్రతి సీజన్లోనూ రకరకాలైనటువంటి పంటలు పండిస్తారు. ఈ సీజన్లో వరి వేసినారు, నెక్స్ట్ టమోటా, నెక్స్ట్ పొద్దుతిరుగుడు, సొద్ద, ఇలా రకరకాలైనటువంటి పంటలు వేస్తూ ఉంటారు. ఇవి ఎప్పుడు ఏదో పంట పండిస్తూ ఉంటారు ఫ్రెండ్స్ ఈ ఏరియాలో. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చెరువు అంతా ఫుల్గా నిండిపోయిన తర్వాత ఎగస్ట్రా నీళ్ళు ఇలా మొరవలో నుంచి వెళ్ళిపోతాయి. దీన్ని మొరవ అంటాము. ఈ ఎగస్ట్రా నీళ్ళన్నీ ఎంత స్టాక్ అయిపోయిన తర్వాత ఎగస్ట్రా నీళ్ళన్నీ ఈ విధంగా ముందుకు వెళ్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళా పెద్ద చిన్న చెరువు ఉంది. ఈ ఈ బోడెం చెరువు అంటారు. ఈ చెరువులో నుంచి నీళ్లు కొండల్లో నుంచి అట్లా లోయల్లోకి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మొరవ అంటారు అనమాట.
ఓకే,
చూసినట్లయితే దాన్ని రాసపల్లి అంటారు. అక్కడ చూసారా, పల్లెల్లో కూడా నీళ్ళు, ఇల్లు ఎంత బాగా నీట్గా కట్టుకున్నారో చూడండి ఫ్రెండ్స్. టౌన్లో విధంగా ఉంది ఇల్లు, పల్లెల్లో కూడా అంత నీట్గా చాలా మంచి వాతావరణంలో ఆహ్లాదకరంగా కట్టుకున్నారు. బాగుంది ఫ్రెండ్స్.
ఈ చెరువులో నీళ్ళు వదిలిటారా?
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెరువు కట్ట మీద ఉన్నాము. చెరువు కట్ట కింద మీరు అబ్జర్వ్ చేసినట్లయితే దాదాపు వంద ఎకరాలు ఈ చెరువు కింద పండుతుంటాయి ఫ్రెండ్స్. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ రకరకాలైనటువంటి పంటలు పండిస్తారు. మామిడి తోట, ఆ తర్వాత వరి, సొద్ద, పొద్దుతిరుగుడు, జొన్నలు, ఇలా రకరకాలమైనటువంటి పంటలు పండిస్తూ ఉంటారు.
ఓకే,
ఈ చెరువు కింద ఆధారపడి వంద రక వంద ఎకరాల పంటలు పండుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నట్లయితే కనిపిస్తుంటాయి.
వంద వంద ఎకరాలు
వంద ఎకరాల పంటలు పండ పంటలు పండిస్తుంటారు. వంద ఎకరాలు ఉంది పొలం.
చెరువు వంద ఎకరాలు ఉంది.
అదే చెరువు ఇస్తున్నాను. ఎనభై ఐదు తొంభై.
చూసినారు కదా చెరువు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Please subscribe my channel.
Palleku podam.